ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ప్రముఖ వైష్ణవ క్షేత్రం శ్రీ మహావిష్ణువు శ్రీ వెంకటేశ్వరునుగా ఆవిర్భవించిన శేషాచల పర్వత శ్రేణులకు ఆనుకొని పుణ్యతీర్థంగా భక్తుల పాపాలను హరిస్తూ పుణ్యపదం చేరుస్తూ ఆళ్వార్ తీర్థం కపిలతీర్థం. దీనికే మరో పేరు ఆళ్వార్ తీర్థం. మహాశివరాత్రి, కార్తీక మాసం, నవరాత్రి ఈ తీర్థం భక్తులకు సందడితో హరహర నామ సంకీర్తనలతో ఆధ్యాత్మిక భక్తి భావంతో వాతావరణం నిండుకొని ఉంటుంది. tirupati నగరం పరిసర ప్రాంతాలకు చెందిన ప్రజలు, ముఖ్యంగా స్త్రీలు ధనుర్మాసం, కార్తీక సోమవారాలలో ఈ తీర్థంలో స్నానం చేసి కపిలేశ్వర స్వామి, కామాక్షి అమ్మవార్లను దర్శించి పునీతులవుతుంటారు. మహాశివరాత్రి రోజుల్లో శివునికి బ్రహ్మోత్సవాలు నిర్వహించడం ttd ఆనవాయితీగా చేస్తుంది. శనివారం త్రయోదశి రోజు ఈ ఆలయంలో నవగ్రహాలకు పూజలు చేస్తే ఇతోధిక బాధలు తొలగిపోతాయనేది భక్తుల ప్రగాఢ విశ్వాసం. కపిలతీర్థంలో పూర్వం ఆళ్వార్లు స్నానమాచరించి కపిలేశ్వర స్వామివారిని సేవించేవారట. కనుకనే ఈ తీర్థానికి ఆళ్వార్ తీర్థమని పేరు కలిగింది. ఇంకా దేవేంద్రుడు స్నానమాచరించి అహల్య సంగమం జరగకముందే మునీశ్వరుని నుంచి పాప విమోచనం కలిగిందని కూడా చెప్తారు. పన్నెండవ శతాబ్దం నుండి పద్దెనిమిదవ శతాబ్దం వరకు కపిలతీర్థం ఆళ్వార్ తీర్థంగా ప్రసిద్ధి చెందినట్లు శాసనాల ద్వారా తెలుస్తోంది. పన్నెండవ శతాబ్దం నుండి తిరుపతిలోని శ్రీ గోవిందరాజస్వామి వారి తిరుమంజనానికి ఆళ్వార్ తీర్థంలోని పవిత్ర జలం వినియోగిస్తున్నట్లు కూడా శాసనాలలో పేర్కొనబడింది. క్రీస్తు శకం పద్నాలుగు వందల అరవై ఏడు మే జూన్ నాటి శాసనం ఈ విషయాన్ని ధృవపరుస్తుంది. పదహైదు వందల ముప్పై ఒకటిలో వీర అచ్యుతరాయ మహారాయుల కాలంలో తెలుగు, కన్నడ, తమిళ భాషల్లో చెక్కబడిన శాసనాన్ని బట్టి అతడు ఆళ్వార్ తీర్థానికి నాలుగు మాలలు సుదర్శన శిలలు స్థాపించి శిలా సోపనాలు, మండపాలు నిర్మించినట్లు తెలుస్తుంది. ఈ విధంగా క్రీస్తు శకం పద్దెనిమిది వందల అరవై ఐదు వరకు కపిల తీర్థాన్ని ఆళ్వార్ తీర్థంగా వ్యవహరించబడేది. పద్దెనిమిది వందల యాభై ఆరులో నాటి ttd విచారణకర్త మహంత్ ధర్మదాసు కపిలతీర్థ పుష్కరిణి మండపాలను జీర్ణోద్ధరణ చేశారు. విజయనగర చక్రవర్తి అచ్యుత దేవరాయలు కోనేటి మెట్లను నిర్మించి పుష్కరిణికి మూడు వైపులా సంధ్యావందన మండపాన్ని నిర్మించారు. అలాగే పదహైదు వందల అరవై మూడు శాసనం ప్రకారం రాజుపేట ఆలయంలో ప్రాకారం, వంటశాల తదితర నిర్మాణాలను పునర్నిర్మించినట్లు తెలుపుతోంది. సవ్యసాని అనే దేవదాని విజయనగరం నుండి వచ్చి ఆలయానికి సేవలందిస్తూ గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించినట్లు శాసనాల ద్వారా తెలుస్తుంది. క్రీస్తు శకం పదహారు వందల ఇరవై ఎనిమిదిలో మట్ల కూతురు అనంతరాజు కపిలతీర్థంలో ఒక అన్న సత్రాన్ని నిర్మించి అన్నదానం జరిపించినాడు. నాటి ఆళ్వార్ తీర్థం నేడు కపిలతీర్థం కపిల మహర్షి పూజించిన శివలింగం కావడంతో ఈ తీర్థంలో వెలసిన శివునికి కపిలేశ్వర స్వామిగా ఈ తీర్థానికి కపిల తీర్థమని ప్రసిద్ధిగాంచింది. పద్దెనిమిది వందల అరవై ఐదులో ఆళ్వార్ తీర్థానికి కపిల తీర్థంగా గుర్తింపబడింది. కపిల తీర్థానికి సమీపిస్తుండడంతోనే ప్రవేశ ద్వారానికి ఎదురుగా ఉన్న కూడలి వద్ద పెద్ద నంది విగ్రహం భక్తులను కనువిందు చేస్తూ స్వాగతిస్తున్నట్లు దర్శనమిస్తుంది. ఆలయంలోనికి ప్రవేశించే ముందు పశ్చిమ దిశలో నమ్యాళ్వార్ ఆలయం ఉంది. ఇంకా లోనికి వెళ్తే కుడివైపున శ్రీ వేణుగోపాల స్వామి, ఎడమవైపున ఎత్తున గర్భగృహలో లక్ష్మీనారాయణ స్వామి దర్శనమిస్తారు. కపిలతీర్థం ముఖమండపం నుండి వస్తే కొండలపై నుంచి అతి వేగంగా ప్రవహిస్తున్న జలపాతం, క్రింద భాగాన నెలవుగానున్న కోనేరు, చుట్టూరా మండపాలు కనువిందు చేస్తాయి. ఈ ఆలయానికి స్తంభాలు, వాసర, ముఖమండపం, అర్ధచంద్రాకృతి ప్రదక్షిణ, గర్భగృహం, అంతరాలయం ఉన్నాయి. దక్షిణ దిశలో కపిలేశ్వరుణ్ణి దేవేరి కామాక్షి అమ్మవారి అంతరాలయం, గర్భగృహం ఉంది. ప్రధాన కపిలేశ్వర ఆలయానికి ద్వారానికి ఇరువైపులా ద్వారపాలకులు విగ్రహాలున్నాయి. స్వామికి ఎదురుగా బలిపీఠం, ధ్వజస్తంభం ఉన్నాయి. గర్భాలయంలో మూలవ విరాట్ మూర్తి కపిలేశ్వర స్వామి లింగం స్వరూపంలో భక్తులకు తన్మయత్నం చేస్తుంది. దక్షిణ భాగంలో కామాక్షి అమ్మవారు చతుర్ముఖ ప్రధాయనిగా కొలువుదీరి ఉన్నారు. అంకుశం, పాశం పై రెండు హస్తాలలోనూ, క్రింది చేతుల్లో దక్షిణ హస్తం అభయ ముద్రలతోనూ, వామహస్తం వరదా ముద్రలోనూ కనిపిస్తారు. ఇంకా కుమారస్వామివారు ఆరు శిరస్సులు, పన్నెండు చేతులతో నెమలి వాహనుడై దర్శనమిస్తారు. ఈ స్వామికి రెండు వైపులా దేవసేన, వల్లి అమ్మవార్ల ప్రతిమలు నెలకొనబడి ఉన్నాయి. మరో దిక్కున గణపతి విగ్రహం ఉంది. చతుర్ముఖ గణపతి చేతుల్లో అంకుశం, పాశం, దంతం, మోదుకంలను కలిగిన భక్త వర్ణ్యనుడుగా విరాజిల్లుతున్నాడు. ఆలయంలోనే మరోవైపు దక్షిణామూర్తి విగ్రహం ఉంది. ఈ స్వామి కుడి చేతిలో నాగుపాము, ఎడమ చేతిలో త్రిశూలం ధరించి ఉంటాడు. శివసూర్య స్వామి విగ్రహం భక్తులకు కనువిందు చేస్తుంది. రెండు చేతుల్లోనూ పద్మాలు ధరించిన సూర్యదేవుడు దర్శనమిస్తాడు. ఇంకా ఇక్కడ కొలువైన కాలభైరవ స్వామి, శ్రీ మహాగణపతి, మహాశాస్త్ర, కాశీ విశ్వేశ్వర స్వామి, ఉమామహేశ్వర స్వామి, రామలింగేశ్వర స్వామి, ప్రమద గణపతి, నవగ్రహాలు, నాగప్రతిమలు, కోటిలింగేశ్వర స్వామి, అగస్తీశ్వర స్వామి తదితర పరివార దేవతలు కొలువు తీరి ఉన్నారు. ఇక్కడ మారేడు వృక్షం దివ్య వృక్షం రాజ్యాంగంగా భక్తులచే పూజలందుకుంటుంది. కార్తీక మాసంలో ఈ పుష్కరిణిలో మహిళా భక్తులు అరటి దొన్నెల్లో దీపాలు వెలిగించి భక్తి ప్రపత్తులతో ఆరాధనలు చేస్తారు. శివకేశవులకు తారతమ్యం లేదనేది ఈ క్షేత్రం ప్రకటిస్తుంది. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణువే శివస్య హృదయం విష్ణుం విష్ణోశ్చ హృదయం శివం అన్నట్లుగా ఈ ఆలయం ప్రకాశిస్తుంది.
కపిల తీర్థంలో మహాదేవుడు ఆది ఆదిదేవుడు అనుగ్రహం కోసం ఆరోగ్య ప్రదాత, ఆయువును ఆరోగ్యాన్ని ఇచ్చే మహాదేవుడు పరమశివుడు అనుగ్రహం కోసం భక్తులు ఈ కపిల తీర్థం వచ్చి స్వామివారిని అనుగ్రహం పొందుటకు దీప ధూప దీప నైవేద్యాలతో స్వామివారిని దర్శించుకుంటున్నారు. కార్తీక దీపాలు వెలిగించి స్వామివారిని పరమశివుని అనుగ్రహం కోసము మేము కూడా ప్రతి సంవత్సరము ఇక్కడ ఈ కార్తీక పౌర్ణమి రోజు ఆ పరమశివుడు ఆరోగ్య ప్రదాత, ఆయువుకు ప్రదాత అయిన మహాదేవుణ్ణి ప్రార్థించి ఆయన అనుగ్రహం కోసం ఇది ఈ కపిల తీర్థంలో స్వామివారి సేవలో మేము ప్రతి సంవత్సరం వచ్చి పాల్గొంటున్నాము. స్వామివారి అనుగ్రహం కోసం, స్వామివారి దర్శన భాగ్యం కోసము పౌర్ణమి రోజు తమ తమ భక్తిని చాటుకుంటూ స్వామివారి అనుగ్రహం పొందుతున్నారు.